శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజే లక్ష్మీ పంచమండి. విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం నుండి భూలోకానికి వచ్చిన రోజే ఈ రోజు కనుక ఈ రోజు ఈ చిన్న పరిహారం చేసి చూడండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ రోజు ఏం చేయాలి అంటే ముందుగా మనము కుదిరితే నేతి దీపారాధన చేసి ఇంట్లో నిత్య దీపారాధనలో ఉదయం కానీ సాయంత్రం కానీ, మీకు ఉదయం కుదరకుంటే సాయంత్రము ఇలా దీపారాధన చేసిన లక్ష్మీదేవి స్వరూపమైన 108 చిల్లర నాణాలను తీసుకొని ఆ నాణాలతో అమ్మవారి ముందు అమ్మవారి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ ఆ 108 నాణాలతో అష్టోత్తర శతనామాలు అర్చన చేసుకోవాలి. ఒకవేళ మనకు అష్టోత్తర శతనామావళి చదువుకోలేము అనుకున్న వారు 108 సార్లు ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఈ అర్చన చేయాలి. ఆ తర్వాత ఈ కాయిన్స్ని మనం ఒకటి పసుపు పచ్చని క్లాత్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరము, జవ్వాదు వేసుకొని ఆ తర్వాత ఈ నాణాలన్నీ కూడా ఇందులో ఈ పసుపు క్లాత్లో వేసుకొని మూట కట్టుకోవాలి. నైట్ వరకు మనము పూజా మందిరంలోనే ఉంచి ఆ తర్వాత పడుకునే ముందు ఈ మూటని మనము మన డబ్బులు ఎక్కడైతే నిల్వ చేస్తామో ఆ బీరువా లాకర్లో ఈ మూటను కనుక పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చేయడం వల్ల మన ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనాకర్షణ పెరుగుతుందని మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ రోజు రాత్రిలోపు ఇలా చేయండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతాం. శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో.